హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు వీడియోలో కీన్వాను పొడి పొడిలాడుతూ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ కీన్వా ధాన్యం అనేది తోటకూర జాతికి చెందిన మొక్క నుంచి వచ్చే గింజలు. ఇవి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయండి. కీన్వాలో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. రైస్కు బదులుగా ఈ కీన్వాను తీసుకోవటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ తక్కువ, పోషకాలు ఎక్కువగా ఉండే ఈ కీన్వాను ప్రెగ్నెన్సీ వాళ్లకు, పాలిచ్చే తల్లులకు మంచిది. శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ కణాల శాతాన్ని తగ్గిస్తుంది. మనకు ప్రోటీన్ కావాలంటే పెసలు, శనగలు, అలాగే సోయా చిక్కుడు, రాజ్మా గింజలు ఇలాంటివి తీసుకుంటాము. కానీ అవి కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుంది. వీటికి బదులుగా కీన్వా రైస్ తీసుకోవచ్చండి. ముందుగా ఒక కప్పు కీన్వాని తీసుకోండి. దీనిలోకి మునిగేంత వరకు వాటర్ తీసుకొని ఐదు నిమిషాల వరకు నాననివ్వాలి. కీన్వా పైన సపోనిన్ అనే కోటింగ్ ఉంటుందండి. అందుకని ఐదు నిమిషాల తర్వాత ఇలా రబ్ చేస్తున్నట్లుగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైనర్లోకి వడకట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి కీన్వాని తీసుకొని ఒక కప్పు కీన్వాకు ఒకటి ముప్పావు కప్పు వాటర్ తీసుకోవాలి. అలాగే దీనిలోకి కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ తీసుకోండి. హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి, అలాగే లో ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ రిలీజ్ అయ్యాక కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, కీన్వా అనేది ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. కీన్వాలో క్యాలరీస్ తక్కువే కాకుండా నాన్ వెజిటేరియన్లో ఎంత ప్రోటీన్ మిశ్రమాలు ఉంటాయో కీన్వాలో అంత కంప్లీట్ ప్రోటీన్ ఉంటుంది. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. సో ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కీన్వా రైస్ వచ్చిందో కమెంట్స్లో తెలియజేయగలరు.